Hi friends.
ఈరోజు పూరి కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. థిక్ గ్రేవీతో హోటల్లో ఎలా ఉంటుందో అలాగా. ముందు ఒక పొటాటోను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోండి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. అవి కొంచెం వేయించిన తర్వాత కొంచెం అల్లము, మీరు క్యారెట్, బీన్స్ వేసాను నేను.
వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి బాయిల్ అవనివ్వండి.
మీరు కావాలంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు.
అలా బాయిల్ అవుతుండగా ఒక బౌల్ తీసుకున్న బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి ఉంది కదా మనకి థిక్ గ్రేవీ కోసం, అందులో లమ్స్ లేకుండా వాటర్ వేసి థిక్గా కలుపుకోండి. ఇప్పుడు బాయిల్ అవుతూ ఉంది కదా కర్రీ, ఆ కర్రీలో వేసేయండి.
అంతే. అలా వేసిన తర్వాత లమ్స్ లేకుండా చూసుకోండి. మెయిన్ లమ్స్ లేకుండా చూసుకోవడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ బాగుంటుంది. లమ్స్ ఉంటే ఏంటంటే అక్కడక్కడ తగులుతూ మంచిగా అనిపించదు కర్రీ. అందులో తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పొటాటో, ఒక పొటాటో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అంతే. కొంచెం తిప్పుకుంటూ ఆయిల్ పైకి తేలిన తర్వాత.
అలా తిప్పుతూ కదుపుతూ కర్రీ అంతా ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వండి. చూసారా, మంచి కన్సిస్టెన్సీ, మంచి కలర్, కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది పూరీలోకి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Thank you so much. Subscribe చేసుకోవచ్చు కదా.